Hi everyone, welcome to NavaCHAITANYA Competitions YouTube channel. మరి నవచైతన్య కాంపిటీషన్స్ చాలా క్వాలిటీతో కూడినటువంటి ఎగ్జామ్ సిరీసెస్ని అయితే కండక్ట్ చేస్తుంది. దీంతో పాటుగా యూట్యూబ్లో క్విక్ రివిజన్ కోసం వీడియో క్లాసెస్ కూడా అందుబాటులోకి తీసుకుని రావడం జరిగింది. అందులో భాగంగానే మనం ఈరోజు 7వ తరగతి సోషల్లోని 10వ పాఠమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి టాపిక్ని మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. దీనికంటే ముందుగా ఎగ్జామ్ సిరీసెస్ గురించి మరింత సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కు మీరు వాట్సాప్ ద్వారా కానీ లేదంటే ఫోన్ కాల్ ద్వారా కానీ మీరు కనెక్ట్ అయ్యి మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఓకే, మరి మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. రాష్ట్ర ప్రభుత్వం అంటున్నాం. ఓకేనా? మరి భారతదేశంలో వచ్చేసి రెండు రకాలైనటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి. ఏంటివి అవి? ఒకటి కేంద్ర ప్రభుత్వము, మరొకటి రాష్ట్ర ప్రభుత్వం. అయితే అధికార విభజన అనేది కూడా జరిగింది. ఎలా? కేంద్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి విధులు కొన్ని ఉంటాయి, రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి విధులు కొన్ని ఉంటాయి కదా. అదేవిధంగా ఢిల్లీలో గల కేంద్ర ప్రభుత్వము మరియు ఆయా రాష్ట్రాలలో వేరు వేరు రాష్ట్ర ప్రభుత్వాలు, దీనినే ఏమని పిలుస్తామంటే సమాఖ్య వ్యవస్థ అని పిలవడం జరుగుతుంది అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ చూడండి, మన భారత రాజ్యాంగం ప్రకారం అన్ని రాష్ట్రాలు మరియు కొన్ని కేంద్రపాలిత ప్రాంతాలు తమ పరిసరాలను స్వయంగా నిర్వహించడానికి ప్రత్యేకమైనటువంటి ప్రభుత్వాలను కలిగి ఉన్నాయి. అదేవిధంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలను తయారు చేసి వాటిని అమలు జరిగేటట్లు కూడా చేస్తాయి. మరి ప్రభుత్వం అనేది మూడు రకాలైనటువంటి విధులను కలిగి ఉంది అంటున్నాం. అవి ఏంటేంటి అంటే మనకి చూడండి, ఇక్కడ ఫస్ట్ చట్టాలను తయారు చేయడము, అదేవిధంగా తయారు చేసినటువంటి చట్టాలను అమలు చేయడము, మరి ఆ చట్టాలనేవి అందరికీ సమానంగా అందుతున్నాయా లేదా, అందరికీ ఒకేలాగా న్యాయం జరుగుతుందా లేదా అనేది చూడటం అన్నమాట. ఓకేనా? చాలా ఇంపార్టెంట్. ఈ మూడు అనేవి మనకు ప్రభుత్వం ఉన్నటువంటి విధి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మరి రాష్ట్ర ప్రభుత్వంలో మూడు విభాగాలు అనేవి ఉన్నాయి. అవి ఏంటి ఏంటి అంటే శాసన నిర్మాణ శాఖ, కార్యనిర్వాహక శాఖ మరియు న్యాయశాఖ. మరి శాసన నిర్మాణ శాఖ గురించి మనం చూద్దాం. మరి శాసన నిర్మాణ శాఖలో ఎవరుంటారు అంటే గవర్నరు, శాసనసభ మరియు శాసన మండలిలను కలిసి శాసన నిర్మాణ శాఖ అని పిలుస్తాం. మరి దీని యొక్క ప్రాథమిక విధి ఏంటి అంటే చట్టాలను తయారు చేయడం. ఓకేనా? ఏవైనా చట్టాలను తయారు చేసేటువంటి విధి దేంది అంటే శాసన నిర్మాణ శాఖ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ గవర్నర్ గురించి ఇవ్వడం జరిగింది. మరి గవర్నర్ గురించి తెలుసుకుందాం ఫస్ట్. మరి ప్రతి రాష్ట్రానికి కూడా ఒక గవర్నర్ ఉంటారు. మరి ఈ గవర్నర్ అనే వాళ్ళు ఎలా నియమించబడతారు అంటే ప్రధానమంత్రి మరియు కేంద్ర మంత్రి మండలి సిఫారసు మేరకు గవర్నర్ను మరి 5 సంవత్సరాల పదవీ కాలానికి నియమించడం జరుగుతుంది. ఓకేనా? కొంతమంది ఏమవుతుందంటే ఒక్కోసారి ఒకే గవర్నరు 2 లేదా 3 రాష్ట్రాలకు కూడా ఉంటాడనమాట. ఓకేనా? మరి ఈ 2 లేక ఎక్కువ రాష్ట్రాలకు గవర్నర్ నియమిస్తామని చెప్తున్నాం కదా, మరి అది ఏ ఆర్టికల్ ప్రకారము అంటే ఆర్టికల్ 158(3A ప్రకారము మరి 2 లేదా అంతకంటే రాష్ట్రాలకు ఎక్కువ రాష్ట్రాలకు కూడా మరి గవర్నర్ని అతన్నే కొనసాగించవచ్చు అనమాట. నెక్స్ట్ మరి గవర్నర్ యొక్క విధులు అని చెప్పేసి ఉన్నాయి. మరి ఇక్కడ చూడండి, శాసనసభ మెజారిటీ పార్టీ నాయకుడిని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయమని ఆహ్వానిస్తాడు. అదేవిధంగా ఏం చేస్తాడు అంటే రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగి దాని గోప్యతను కాపాడతామని వారి చేత ప్రమాణం చేయిస్తారు. నెక్స్ట్ వచ్చేసి తర్వాత శాసనసభ సమావేశాలు నిర్వహించమని మరియు నిరవధిక వాయిదా వేయమని ఆజ్ఞలు ఇస్తాడు. నెక్స్ట్ హైకోర్టు పరిధిలోని పనిచేసేటువంటి అన్ని న్యాయస్థానాలలో న్యాయమూర్తులను ఎవరు నియమిస్తారంటే మనకి గవర్నర్ నియమిస్తాడు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క పనితీరును రాష్ట్రపతికి నివేదికను ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ శాసనసభ అంటున్నాం. మరి శాసనసభ ఇది శాసన నిర్మాణ శాఖలో ఒక భాగము. దీన్ని దిగువ సభగా భావించే ఈ సభలో ప్రజలచే ఎన్నుకోబడిన శాసన సభ్యులందరూ సమావేశమై రాష్ట్ర ప్రగతి మరియు సంక్షేమానికి సంబంధించిన వివిధ విషయాలను ఇక్కడ చర్చిస్తారన్నమాట. మరి ప్రతి రాష్ట్రాన్ని ఆ రాష్ట్ర జనాభా ఆధారంగా శాసనసభ నియోజకవర్గాలుగా విభజిస్తారు. ఓకే, మరి శాసనసభకు ఎన్నికలు అనేవి ఎలా జరుగుతాయో చూడండి. మరి ఇవి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి. అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకు కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల ప్రకటన చేస్తుంది. స్వతంత్ర అభ్యర్థులు, రాజకీయ పార్టీ అభ్యర్థులు వారి మేనిఫెస్టోలతో ఎన్నికలలో పోటీ చేయడం జరుగుతుంది. స్వతంత్ర అభ్యర్థులు మరియు రాజకీయ పార్టీలు ఎన్నికల ముందు ఇచ్చేటువంటి హామీలనే మనం ఏమంటామంటే మేనిఫెస్టో అని పిలవడం జరుగుతుంది. ఓకేనా? మరి నెక్స్ట్ చూడండి, శాసనసభకు ఎన్నిక. శాసనసభ నియోజకవర్గాలలో ఎన్నికల నిర్వహణకు సిబ్బందిని ఎన్నికల సంఘం నియమిస్తుంది. ఓకేనా? అంటే అక్కడ చేయాల్సినటువంటి పనులన్నింటికి కావాల్సినటువంటి వ్యక్తుల్ని ఎవరు నియమిస్తారు అంటే ఎన్నికల సంఘం అనేది నియమిస్తుంది. మరి ఎన్ని సంవత్సరాల వయసు కలిగిన వాళ్ళు ఓటు వేస్తారంటే 18 సంవత్సరాలు పైబడినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకుంటారు. నెక్స్ట్ చూడండి, ఓటర్లు తమ ఓటరు గుర్తింపు కార్డుని పోలింగ్ బూత్ స్థాయి అధికారికి చూపించాలి. అదేవిధంగా రహస్య ఓటింగ్ విధానం ప్రకారము ఓటర్లు వారు ఎవరికి ఓటు వేసినది కూడా ఎవరికి చెప్పకూడదు. పోలింగ్ పూర్తయిన తర్వాత ప్రకటించిన తేదీ నాడు ఓట్లను లెక్కించడం జరుగుతుంది. తర్వాత ఓట్ల లెక్కింపు తర్వాత ఎవరికైతే ఎక్కువ ఓట్లు వస్తాయో వారు నియోజకవర్గం ఎమ్మెల్యేగా ప్రకటించడం జరుగుతుంది అనమాట. ఓకేనా? మళ్ళీ ఎమ్మెల్యే ఫుల్ ఫామ్ చూడండి, member of legislative assembly. Okay, మరి నెక్స్ట్ చూద్దాం. సాధారణ ఎన్నికల తర్వాత ఆధిక్యం సాధించిన రాజకీయ పార్టీ లేక పార్టీల ఎమ్మెల్యేలు తమ నాయకుడిని ఎన్నుకోవడం జరుగుతుంది. మెజారిటీ పార్టీ లేక సంకీర్ణ పార్టీల నాయకుడిని ముఖ్యమంత్రిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయమని గవర్నర్ ఆహ్వానించడం జరుగుతుంది. మరి గవర్నరు ముఖ్యమంత్రిచే ప్రమాణ స్వీకారం చేయిస్తాడు. అంతేకాక ముఖ్యమంత్రి సలహా మేరకు ఇతర మంత్రులతో కూడా ప్రమాణ స్వీకారం చేయిస్తాడు. ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అనేది ఏర్పాటు అవ్వడం జరుగుతుంది. మరి ఇక్కడ సంకీర్ణ ప్రభుత్వం అంటున్నాం. సంకీర్ణ ప్రభుత్వం అనేది ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి రాజకీయ పార్టీలు సహకరించే ప్రభుత్వ రూపం. రెండు లేదా అంతకంటే ఎక్కువ పార్టీలు ఉమ్మడి లక్ష్యాలతో ఏర్పాటు చేసుకునేటువంటి కూటమి. మనం రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అని చెప్పేసి మరి గెలవడం జరిగింది. అక్కడ ఏంటి, బీజేపీ, జనసేన, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మూడు పార్టీలు కలిసి మరి కూటమిగా ఏం చేసినారు, ఎన్నికల్లో గెలవడం జరిగింది. దీన్ని ఏమంటామంటే మనము సంకీర్ణ ప్రభుత్వం అంటాం. ఓకేనా? ఎన్నికల తర్వాత ఏ ఒక్క పార్టీ కూడా సంపూర్ణ మెజారిటీ సాధించకపోవడమే అటువంటి ఏర్పాటుకు సాధారణ కారణంగా చెప్తాం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి శాసన మండలి అంటున్నాం. శాసన మండలి ఇది వచ్చేసి శాసన నిర్మాణ శాఖలోని ఎగువ సభ. ఓకేనా? ఎగువ సభను శాసన మండలి అని పిలవడం జరుగుతుంది. దీన్ని ద్విసభా విధానంలో శాసన మండలి పరోక్షంగా ఎన్నుకోబడిన వారితో పనిచేయిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ వీళ్ళకు వచ్చేసి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి 6 సంవత్సరాల పదవీ కాలం ముగిసిన 1/3 వంతు సభ్యులు పదవీ విరమణ చేయగా కొత్త సభ్యులు ఇక్కడ ఎన్నికవ్వడం జరుగుతుంది. ఇది శాశ్వత సభ, ఎందుకంటే ఈ సభ అనేది రద్దు కాదు. ప్రతి శాసన మండలి సభ్యుడు 6 సంవత్సరాల పదవిలో కొనసాగడం జరుగుతుంది. మరి ఇక్కడ మనము చూడండి, శాసనమండలి యొక్క నిర్మాణం ఎలా ఉంటుంది అంటే 1/3 వంతు మంది సభ్యులు శాసనసభ సభ్యులచే ఎన్నుకోబడతారు. ఇంకా 1/3 వంతు సభ్యులు స్థానిక ప్రభుత్వ సంస్థల సభ్యులచే ఎన్నుకోబడతారు. తర్వాత 1/12 మంది పట్టభద్రులచే ఎన్నుకోబడతారు. మరి 1/12వ వంతు మంది ఉపాధ్యాయులచే ఎన్నుకోబడతారు. అదేవిధంగా 1/6 వంతు మంది రాష్ట్ర గవర్నర్చే నామినేట్ చేయబడతారు. కాబట్టి చాలా ఇంపార్టెంట్, బాగా ఫోకస్ చేసి చదవండి ఒకసారి. మనకి ఇక్కడ మీకు తెలుసా అని చెప్పేసి ఒక చిన్న పాయింట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ఆర్టికల్ 171(1) ప్రకారం ఒక రాష్ట్ర శాసన మండలి సభ్యుల సంఖ్య ఆ రాష్ట్ర శాసనసభ సభ్యుల సంఖ్యలో ఎన్నో వంతుకు మించరాదంట, 1/4వ వంతుకు మించరాదు. ఓకేనా. నెక్స్ట్ చూడండి, శాసనసభ వలె శాసన మండలికి కూడా శాసన అధికారాలు, ఆర్థిక పరిపాలన మరియు విచక్షణ అధికారాలు అనేవి ఉన్నాయి. కానీ శాసనసభకు ఆర్థిక పర అంశాలలో ఎక్కువగా అధికారాలు అనేవి ఉండవన్నమాట. ఓకేనా. నెక్స్ట్ శాసన నిర్మాణ ప్రక్రియ. రాష్ట్రంలో పాలనా వ్యవస్థలు సక్రమంగా పనిచేయడానికి మనకు చట్టాలు అనేవి అవసరం. ఈ రాష్ట్రం మరియు దేశం అభివృద్ధి చెందడానికి మరియు ప్రగతి పథంలో పయనించడానికి చట్టాలు అనేవి సహాయపడతాయి. మరి రాష్ట్ర శాసన నిర్మాణ శాఖ ఆ రాష్ట్రానికి చట్టాలను తయారు చేయడం జరుగుతుంది. ఒక రాష్ట్ర పరిధిలోని పరిపాలనా బాధ్యత ఆ రాష్ట్ర ప్రభుత్వానికే ఉంటుంది. నెక్స్ట్ చూద్దాం, కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వ విధులు మరియు అధికారాలు మూడు జాబితాలుగా విభజించబడడం జరిగింది. కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, అదేవిధంగా ఉమ్మడి జాబితా అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. అయితే రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితాలలో ఉన్న అంశాలపై రాష్ట్ర ప్రభుత్వమే చట్టాలను తయారు చేస్తుంది. ఓకేనా. మరి ఒక బిల్లు అనేది చట్టంగా ఎలా రూపొందించబడుతుంది అనేటువంటి టాపిక్ని మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఇక్కడ చూడండి, సాధారణంగా అధికార పక్షానికి చెందిన సభ్యుడు రాష్ట్ర శాసనసభ లేక శాసన మండలిలో బిల్లును ఫస్ట్ ప్రవేశపెడతారన్నమాట. ఆర్థిక బిల్లును గవర్నర్ ముందస్తు అనుమతి పొందిన తరువాతే శాసనసభలో ప్రవేశపెట్టడం జరుగుతుంది. సభలోని ప్రతి సభ్యునికి బిల్లు ప్రతులను పంచడం జరుగుతుంది. అయితే ఆ బిల్లు పైన అనేక చర్యలు జరిగిన తర్వాత, అనేక చర్చలు జరిగిన తర్వాత ఏం చేస్తారు, అది మంచిగా యూజ్ అవుతుందా లేదా అని చెప్పేసి ఓటింగ్ పెడతారన్నమాట. ఎప్పుడైతే ఓటింగ్ పెట్టినప్పుడు మెజారిటీ ఎవరైతే దానికి ఆమోదం తెలుపుతారో, ఎక్కువ మెజారిటీ వచ్చిందనుకోండి, ఆ బిల్లుని రెండవ సభకు పంపుతారు. ఒకవేళ తక్కువ మెజారిటీ వచ్చిందనుకో దాన్ని క్యాన్సిల్ చేస్తారన్నమాట. ఓకేనా.
నెక్స్ట్ చూడండి, లో జరిగిన విధంగానే రెండవ సభలో కూడా అదే విధంగానే కొనసాగుతుంది. అక్కడ కూడా బిల్లు ప్రతులందరికీ ఇస్తారు. ఎక్కువ మెజారిటీ ఆమోదం పొందితే దాన్ని ఏం చేస్తారు, నెక్స్ట్ చట్టంగా బిల్లు మారుతుంది. లేదు అంటే అది మళ్ళీ క్యాన్సిల్ చేయబడుతుంది. కాబట్టి రెండు సభల ఆమోదం పొందిన తర్వాత బిల్లు గవర్నర్ ఆమోదం కోసం పంపబడుతుంది అన్నమాట. తర్వాత గవర్నర్ కూడా ఆమోదం తెలిపి సంతకం చేసిన తర్వాతనే ఒక బిల్లు అనేది చట్టంగా మారుతుంది. ఓకేనా? మరి నెక్స్ట్ చూద్దాం. మరి ఈ చట్టాన్ని గెజిట్లో ప్రచురిస్తారు. చట్టాన్ని అమలు చేయడానికి గెజిట్ ప్రతులను కార్యనిర్వాహక శాఖ పంపడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఇక్కడ చూడండి మనకి శాసన నిర్మాణ ప్రక్రియ అనేది ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఒక బిల్లు ఉంటుంది, దాన్ని ఫస్ట్ ప్రవేశపెడతారు మొదటి సభలో. అప్పుడు ఆమోదమన్నా లేదంటే తిరస్కరణ అన్నా చేయబడుతుంది, లేదంటే మార్పు అన్నా చేయబడుతుంది. ఒకవేళ ఆమోదం తెలుపబడితే ఏమవుతుంది, మళ్ళీ రెండవ సభలోకి పోతుంది. రెండవ సభలో కూడా ప్రవేశపెట్టిన తర్వాత అది ఆమోదం అన్న అవ్వచ్చు, తిరస్కరణ అన్న అవ్వచ్చు, లేదంటే ఏదైనా మార్పులన్నా చేయొచ్చు. ఒకవేళ రెండవ తర్వాత ఏంటి మూడవ పఠనం, ఇక్కడ చూడండి, ఇక్కడ ఆమోదం తెలిపితే ఏమవుతుంది, గవర్నర్ ఆమోదానికి పంపడం జరుగుతుంది. గవర్నర్ కూడా ఆమోదం తెలిపిన తర్వాత దీన్ని ఇది ఏమవుతుందంటే చట్టం అవుతుంది అన్నమాట. ఎప్పుడైతే చట్టం అవుతుందో దీన్ని ఎక్కడ ప్రచురిస్తారంట, గెజిట్లో ప్రచురించడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి కార్యనిర్వాహక శాఖ. మరి కార్యనిర్వాహక శాఖకు సంబంధించి కార్యనిర్వాహక శాఖలో ఎవరెవరు ఉంటారంట, గవర్నరు, ముఖ్యమంత్రి, మంత్రిమండలి మరియు ప్రభుత్వ ఉద్యోగులు కార్యనిర్వాహక శాఖలో ఉంటారు. మరి గవర్నర్ గురించి చూద్దాం ఇక్కడ మనం. గవర్నర్ రాష్ట్రానికి అధిపతిగా గవర్నర్ ఉంటారు. ఇతను కేంద్ర ప్రభుత్వం చే నియమించబడతాడు. అదేవిధంగా రాష్ట్ర గవర్నర్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిపాలనను రాజ్యాంగబద్ధ నియమ నిబంధనల ప్రకారం జరిగే విధంగా ఈయన చూస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి ముఖ్యమంత్రి అంటున్నాం. మరి ఎన్నికల అనంతరం ఎక్కువ ఎమ్మెల్యే సీట్లు కలిగినటువంటి పార్టీని మరి వాళ్ళ యొక్క నాయకుడిని మనం ఏమంటాము, ముఖ్యమంత్రిగా నియమించడం జరుగుతుంది. కాబట్టి ఎన్నుకోబడినటువంటి ముఖ్యమంత్రి ఎమ్మెల్యే అభ్యర్థుల నుండి మంత్రులను ఎంచుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర గవర్నర్ చేత నూతనంగా ఎన్నుకోబడినటువంటి ముఖ్యమంత్రి మరియు మంత్రులను నియమింపబడతారు. నెక్స్ట్ ముఖ్యమంత్రి యొక్క అధికారాలు చూద్దాం. మరి మంత్రిమండలి జాబితాను తయారు చేసి గవర్నర్కు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మంత్రులకు ఏ ఏ శాఖలు అనేది కేటాయించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మంత్రిమండలి సమావేశాలు ఏర్పాటు చేసి వాటికి అధ్యక్షత వహిస్తాడు. అదేవిధంగా ముఖ్యమంత్రి అన్ని శాఖలను సమన్వయం చేస్తూ ఏం చేస్తాడంటే పర్యవేక్షిస్తాడనమాట. అంటే అన్నీ కరెక్ట్గా జరుగుతున్నాయా లేదా అని చెప్పేసి మానిటైజ్ చేస్తాడు. నెక్స్ట్ ముఖ్యమంత్రిని వాస్తవ రాష్ట్ర ప్రభుత్వాధినేతగా మనము పిలుచుకోవడం జరుగుతుంది అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఆర్టికల్ 163(1) ప్రకారం గవర్నర్ తన విధులను నిర్వర్తించడంలో సహాయపడటానికి మరియు సలహా ఇవ్వడానికి ముఖ్యమంత్రి నాయకత్వంలోని మంత్రిమండలి అనేది ఉండాలి. మరి మంత్రిమండలికి సంబంధించినటువంటి విషయాలు చూద్దాం. మంత్రిమండలి క్యాబినెట్ సభ్యులకు వివిధ మంత్రిత్వ శాఖలను కేటాయిస్తారు. ఆ మంత్రులను తమ పరిధిలో ఉన్న విభాగాలకు ప్రభుత్వ విధానాలను నిర్దేశిస్తారు. ఈ విధానాలను ఆయా విభాగాల అధికారులు నిబంధనల ప్రకారం అమలు చేస్తారు. నెక్స్ట్ సభ ఆమోదం కోసం సమర్పించవలసినటువంటి విధానాలు మరియు ప్రణాళికలను సిద్ధం చేయాల్సిన బాధ్యత ఎవరిపై ఉంటుందంటే మంత్రిత్వ శాఖపై ఉంటుంది. అదేవిధంగా సభ ఆమోదం పొందినటువంటి విధానాలను కార్యనిర్వాహక శాఖ వచ్చేసి అమలు చేయడం జరుగుతుంది. తర్వాత మంత్రిమండలి రాష్ట్ర సంక్షేమం కోసం ఆర్థిక విధానాన్ని మరియు పన్నుల స్వభావాన్ని నిర్ణయిస్తుంది. ఓకేనా? మరి న్యాయశాఖ చూద్దాం. న్యాయశాఖ ప్రభుత్వ ప్రధాన అంగాలలో న్యాయశాఖ అనేది చాలా ముఖ్యమైనది. తర్వాత ఇది చట్టాలను వ్యాఖ్యానించడంతో పాటు వాటిని పరిరక్షించడము మరియు రాష్ట్రంలో చట్టాల అమలుకు బాధ్యత వహిస్తుంది. మరి రాష్ట్రంలో అత్యున్నత న్యాయ విభాగం ఏది అంటే హైకోర్టు అన్నమాట. స్వతంత్ర న్యాయ వ్యవస్థలో భాగంగా దేశంలో అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు కింద ఇది పనిచేస్తుంది. ఓకేనా? మరి రాష్ట్ర హైకోర్టులో ఎవరుంటారంటే ప్రధాన న్యాయమూర్తి మరియు ఇతర న్యాయమూర్తులు మనకు న్యాయశాఖలో ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ చూడండి, హైకోర్టులో న్యాయమూర్తుల సంఖ్య అనేది అన్ని రాష్ట్రాలలో ఒకే విధంగా ఉండదు. మనకి ఇక్కడ కోర్ట్ ఆఫ్ రికార్డ్ అని చెప్పేసి ఒక పాయింట్ ఇవ్వడం జరిగింది. ఏంటి అంటే ఇక్కడ హైకోర్టు జారీ చేసినటువంటి అన్ని నిర్ణయాలు అనేవి ముద్రించబడతాయి. అయితే ఇవి కోర్టులు మరియు న్యాయవాదులకు భవిష్యత్ సూచనల కోసం ఒక రికార్డుగా ఉంచడం జరుగుతుంది. భారత రాష్ట్రపతి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని నియమిస్తాడు. మరి ప్రధాన న్యాయమూర్తి ఈ పదవిలో అతనికి ఎన్ని సంవత్సరాలు వచ్చే వరకు కొనసాగుతారు అంటే 62 సంవత్సరాలు అనేది వీళ్ళ యొక్క పదవీ కాలం. నెక్స్ట్ రాష్ట్ర స్థాయిలో హైకోర్టే కాకుండా ట్రిబ్యునల్స్ మరియు దిగ స్థాయిలో జిల్లా కోర్టులు కూడా ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి న్యాయ వ్యవస్థ అనేది ఎటువంటి పక్షపాతం లేకుండా ప్రజలకు న్యాయం చేస్తుంది. ఓకేనా? మరి నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చి సయోధ్య మరియు రాజీల ద్వారా వివాదాలను పరిష్కరించడానికి లోక్ అదాలత్ను భారత రాష్ట్ర ప్రభుత్వము ఏర్పాటు చేయడం జరిగింది. సభలో బిల్లు ప్రవేశపెట్టబడి సభ ఆమోదం పొందిన తర్వాత గవర్నర్ గారికి పంపించబడుతుంది. గవర్నర్ సంతకమైన తర్వాత బిల్లు చట్టంగా మారి గెజిట్లో ప్రచురించబడుతుంది. ఇది ఆల్రెడీ మనము చూసాం. రాష్ట్ర ప్రభుత్వ గెజిట్ రాష్ట్రంలోని జిల్లా అధికారులు అందరికీ పంపబడుతుంది. చట్టాలను అమలుపరచడానికి మంత్రివర్గం జిల్లా కలెక్టర్ సహాయం తీసుకుంటుంది. మరి జిల్లాలలో పరిపాలన అనేది ఎలా ఉంటుందో చూద్దాం. జిల్లాలలో పరిపాలన ప్రముఖమైనది మరియు ఇది జిల్లా కలెక్టరు మరియు జిల్లా న్యాయశాఖ అనేది పనిచేస్తుంది అన్నమాట. మరి భారతదేశంలో ప్రతి జిల్లాకు కూడా కలెక్టర్ ఉన్నాడు. అదేవిధంగా జిల్లా మెజిస్ట్రేట్ హోదాలో ఒక అధికారి కూడా ఉంటాడు. అతడు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహిస్తూ జిల్లాలో మంచి పరిపాలన జరుగుతుందా లేదా అనేటువంటి విధులను ఈయన నిర్వహిస్తాడనమాట. మరి జిల్లా కలెక్టర్ అంటున్నాం. మరి జిల్లా కలెక్టర్ గురించి కొన్ని విషయాలు చూద్దాం. జిల్లా పరిపాలనకు అధిపతిగా చెప్తాం. అదేవిధంగా వీళ్ళు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటే మనకు యూపీఎస్సి అంటాం కదా, వీళ్ళు ఐఏఎస్, కలెక్టర్ని మనం ఐఏఎస్ అంటాం. కాబట్టి ఈ యూపీఎస్సి ఎగ్జామ్ వాళ్ళు రాసి తర్వాత అందులో పాస్ అయిన తర్వాత అందులో మంచి ర్యాంక్ వచ్చిన తర్వాత వీళ్ళని ఎంపిక చేసి వివిధ రాష్ట్రాలకు వీళ్ళను కేటాయించడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి రెవెన్యూకి సంబంధించినటువంటి విషయాలు, అంటే భూ రికార్డులు మరియు రెవెన్యూ పరిపాలనకు సంబంధించినటువంటి అన్ని విషయాలను జిల్లా కలెక్టర్ గారు నిర్వహించడం జరుగుతుంది. ఓకేనా? మరి కలెక్టర్ గారి యొక్క విధులు చూస్తే ఈయన శాంతి భద్రతల నిర్వహణ, సామాజిక సామరస్యాన్ని కొనసాగించడం, స్థానిక ప్రభుత్వాలు, వ్యవసాయం, విపత్తు నిర్వహణ, అదేవిధంగా ఎన్నికలను విధులను నిర్వహించడం అనేది కలెక్టర్ గారి యొక్క విధులు అన్నమాట. నెక్స్ట్ చూద్దాం. మరి జిల్లా కలెక్టర్కు సహాయపడే అధికారులు ఎవరెవరు అంటే పోలీస్ సూపరింటెండెంట్, అంటే ప్రతి జిల్లా ప్రధాన కార్యాలయంలో పోలీస్ సూపరింటెండెంట్ అనేటువంటి వ్యక్తి ఉంటాడు. అతడు జిల్లా ముఖ్య పోలీస్ అధికారి అన్నమాట. జిల్లాలో శాంతి భద్రతల నిర్వహణలో జిల్లా కలెక్టర్కు ఈయన సహాయకారిగా ఉంటాడు. నెక్స్ట్ వచ్చేసి రెవెన్యూ డివిజనల్ అధికారి. ఈయన సబ్ డివిజన్లో శాంతి భద్రతల నిర్వహణ, భూ రికార్డులు, ఎన్నికల నిర్వహణ మొదలగు రెవెన్యూ డివిజనల్ అధికారి బాధ్యతలను, భూసేకరణ మరియు పునరావాస పనులకు మరియు జిల్లా కలెక్టర్ సూచించినటువంటి ఇతర పనులను ఈయన నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి తహసీల్దార్. మండల స్థాయిలో ఇతను ముఖ్య పరిపాలనా కార్యనిర్వహణాధికారి. మండల స్థాయిలో రెవెన్యూ వ్యవహారాల సక్రమ అంచనా, లెక్కింపు, వసూలు మరియు భూ రికార్డుల నిర్వహణకు ఈయన బాధ్యత వహించడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రామ రెవెన్యూ అధికారి. గ్రామ రెవెన్యూ రికార్డులు మరియు అకౌంట్లను ఖచ్చితంగా నిర్వహించడం, గ్రామ స్థాయి పరిపాలనలో రెవెన్యూ విభాగానికి సంబంధించిన భూమి శిస్తు, పన్నులు మరియు ఇతర మొత్తాల వసూళ్లతో పాటు సర్వే రాళ్లను తనిఖీ చేయడం, స్థానికత, నివాస ధృవీకరణ పత్రాలు జారీ చేయడం మొదలగు విధులను నిర్వహించడం జరుగుతుంది. మరి జిల్లాలో కలిగినటువంటి న్యాయశాఖ గురించి చూద్దాం. జిల్లా న్యాయశాఖలో కోర్టులు, డివిజన్ కోర్టులు అనేవి ఉంటాయి. డివిజనల్ కోర్టు డివిజనల్ స్థాయిలోను, జిల్లా కోర్టు జిల్లా స్థాయిలోనూ న్యాయ పరిపాలనను చేయడం జరుగుతుంది. మరి జిల్లా కోర్టుకు సంబంధించినటువంటి అంశాలు చూద్దాం. జిల్లా స్థాయిలో ఉన్నటువంటి కోర్టును జిల్లా కోర్టు అంటాము. ఇందులో ప్రధాన న్యాయమూర్తి, మరికొందరు న్యాయమూర్తులు అనేవాళ్ళు ఉంటారు. అయితే వివిధ కేసులను విచారించి తుది తీర్పు ఇవ్వడము జిల్లా కోర్టు యొక్క ప్రధాన విధి. డివిజనల్ కోర్టుకు తీర్పుకు వ్యతిరేకంగా జిల్లా కోర్టులో అప్పీల్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి సబార్డినేట్ కోర్టు. ఇది వచ్చేసి జిల్లా మరియు దిగువ స్థాయిలో సబార్డినేట్ కోర్టులు దేశవ్యాప్తంగా దాదాపు ఒకే విధమైనటువంటి నిర్మాణాన్ని కలిగి ఉంటాయి. ఈ కోర్టులు తమ అధికార పరిధిలో పౌర మరియు నేర వివాదాలలో సిపిసి మరియు సిఆర్పిసి కోడ్లకు అనుగుణంగా వీళ్ళు వ్యవహరిస్తారు. మరి సిపిసి అంటే ఏంటి? Civil procedure code. CrPC అంటే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్. ఓకేనా? మరి నెక్స్ట్ చూద్దాం. ప్రజా న్యాయస్థానం అంటున్నాం. మరి ఇది ప్రత్యామ్నాయ వివాద పరిష్కారానికి యంత్రాంగాలలో ఒకటి. ఇది న్యాయస్థానంలో లేదా ప్రీ లిటిగేషన్ పద్ధతిలో పెండింగ్లో ఉన్నటువంటి వివాదాలు, కేసులు స్నేహపూర్వకంగా పరిష్కరించుకోవడానికి లేదా రాజీ పడడానికి లోక్ అదాలత్కు లీగల్ సర్వీస్ అథారిటీస్ యాక్ట్ 1987 ప్రకారం చట్టబద్ధమైనటువంటి హోదా అనేది ఇవ్వబడింది. నెక్స్ట్ చూడండి, సివిల్ కేసులు, వివాహ సంబంధ కేసులు మరియు చిన్న నేరాలకు సంబంధించిన కేసులను ప్రధానంగా లోక్ అదాలత్కు సూచిస్తారు. సో ఇది ఇవాళ వీడియోలో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్. మళ్ళీ రేపటి వీడియోలో మరొక లెసన్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and have a nice day.